అక్రమ సంబంధానికి అడ్డు వస్తున్నాడని ప్రియుడితో కలిసి భర్తను చంపాలని పథకం వేసిన భార్య వారికి సహకరించిన స్నేహితుడు హెడ్ కానిస్టేబుల్ రాజ్ కుమార్ ను అరెస్టు చేసిన మిల్స్ కాలనీ పోలీసులు ఫిబ్రవరి ఇరవయో తేదీ రాత్రి బట్టుపల్లి రోడ్డు అమ్మవారిపేట క్రాస్ రోడ్డు వద్ద సుమంత్ రెడ్డి అనే డాక్టర్ పై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేసి చంపడానికి ప్రయత్నించారు డాక్టర్ సుమంత్ రెడ్డి రెండు వేల పదహారు సంవత్సరంలో ఫ్లోరా మరియాను ప్రేమ వివాహం చేసుకున్నాడు రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో రెడ్డి సంగారెడ్డి లో కాంట్రాక్ట్ మెడికల్ ఆఫీసర్ గా పనిచేయుచుండగా ఫ్లోరా సెయింట్ ఆంథోని స్కూల్లో టీచర్ గా పనిచేస్తూ పిల్లలు కావడం లేదని డాక్టర్ ను కలవగా థైరాయిడ్ సమస్య కారణంగా పిల్లలు పుట్టడం ఇబ్బంది అవుతుంది ఫిట్నెస్ సెంటర్స్ కు వెళ్లి వ్యాయామం చెయ్యమని చెప్పగా డాక్టర్ సలహా ప్రకారం సంగారెడ్డిలోని సిద్ధు జిమ్ కి వెళ్ళింది జిమ్ లో కోచ్ పనిచేయున్న సాల్ ఫిన్ని పరిచయం అయ్యాడు అది కాస్త మధ్య అక్రమ సంబంధం ఏర్పడింది అక్కడి నుంచి వరంగల్ రంగసాయిపేట సోషల్ వెల్ఫేర్ డిగ్రీ కాలేజ్ కి బదిలీపై వచ్చింది ఇక వాసవి కాలనీలో ఉంటూ సుమంత్ రెడ్డి ఖాజీపేటలో హాస్పిటల్ పెట్టుకున్నాడు కాలేజీ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత సామ్యుయల్ తో ఫోన్లు మరియు వీడియో కాల్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తుండేవారు తన భర్త లేని సమయంలో సామ్యల్ ఫ్లోరా ఇంటికి వచ్చి ఇద్దరు శారీరకంగా కలుస్తూ ఎంజాయ్ చేసేవారు ఇది విషయం డాక్టర్ సుమంత్ రెడ్డికి తెలిసి వారిని మందలించాడు వారి అక్రమ సంబంధానికి అడ్డుపడుతున్నాడని ఎలాగైనా అతన్ని చంపాలని రెడ్డిని చంపితే వారిద్దరు కలిసి ఉండవచ్చని అందుకు ఎవరికి అనుమానం రాకుండా చంపాలని పథకం ప్రకారం అందుకు అతడికి ఒక లక్ష రూపాయలు ఖర్చుల కొరకు ఇచ్చింది అందుకు శామియల్ తన స్నేహితుడు హెడ్ కానిస్టేబుల్ రాజ్ కుమార్తో మాట్లాడగా అతను ముందుగా ఒప్పుకోలేదు అనంతరం శామ్యల్ తనకు సంగరెడ్డిలో ఉన్న స్థలంలో స్వంతంగా ఇంటి నిర్మించి ఇస్తానని ఆశ చూపి ఖర్చుల కొరకు యాభై వేల రూపాయలు ఇవ్వగా అందుకు ఆశపడి డాక్టర్ రెడ్డిని చంపుటకు ఒప్పుకొని ఇరవయో తేదీన సంగరెడ్డిలో సుత్తి కొనుగోలు చేసి రెడ్డి హాస్పిటల్ ముగించుకొని కారులో ఇంటికి వెళ్తున్న సమయంలో రాజ్ కుమార్ మోటార్ సైకిల్ పై నడుపుతుండగా సామ్యల్ వెనకాల కూర్చొని వెంబడిస్తూ పట్టుపల్లి శివారు చీకటి ప్రదేశంలోని ఒక బ్రిడ్జ్ వద్దకు చేరుకునేసరికి డాక్టర్ సుమంత్ రెడ్డి తన కారు వేగం తగ్గించి నెమ్మదిగా వెళ్తున్న క్రమంలో అదే సమయంలో సామ్యల్ తన వద్ద గల సుత్తుతో కారు వెనుక ఇండికేటర్ పై కొట్టగా అట్టి శబ్దానికి అతడు కారు కొద్దిగా ముందుకు వెళ్లి ఆపి కారు దిగి ఇండికేటర్ వద్దకు వచ్చి చూస్తుండగా నిందితులు అనుకున్న ప్రకారం శామ్యుయల్ చేశారు డాక్టర్ సుమంత్ రెడ్డి గారు చేయడానికి కొంతమంది గుర్తు తెలియనటువంటి వ్యక్తులు అతని కొట్టినారని సుమంత్ రెడ్డి గారి పాలరు సుధాకర్ రెడ్డి గారు మిల్స్ కానీ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ పైన మా కానీ సిఏ గారు వెంకటరత్నం గారు కేసు నమోదు చేసి ఈ కేసును దర్యాప్తు ప్రారంభించడం జరిగింది ఈ దర్యాప్తులో భాగంగా ఆ కేసుకు సంబంధించినటువంటి అందరు సాక్షులను అదేవిధంగా సిసి కెమెరా ఫుటేజ్ను టెక్నికల్ ఎవిడెన్స్ను కలెక్ట్ చేసి వాటి ఆధారంగా ఈ నేరంలో పాల్గొన్నటువంటి నేరస్తులను ఈరోజు పట్టుకోవడం జరిగింది ఇక వివరాల్లోకి వెళితే డాక్టర్ సుమంత్ రెడ్డి గారు అదేవిధంగా అతని భార్య ఫ్లోరా మరియకు రెండు వేల పదహారవ సంవత్సరంలో ప్రేమ వివాహమైనది వివాహమైన తర్వాత సుమంత్ రెడ్డి గారి బంధువులకు సంగారెడ్డిలో విద్యా సంస్థలు ఉన్నాయి ఆ విద్యా సంస్థలో పనిచేయడానికి ఫ్లోరా మరియాను సంగారెడ్డికి పంపడం జరుగుతుంది డాక్టర్ గారు కూడా సంగారెడ్డికి షిఫ్ట్ అవుతారు ఆమె అక్కడ స్కూల్లో పనిచేస్తూ ఉంటుంది డాక్టర్ గారు పిహెచ్సి సెంటర్లో కాంట్రాక్ట్ పద్ధతిలో అక్కడ పనిచేస్తున్నారు ఆ క్రమంలో వీళ్ళకి డాక్టర్ గారి వైఫ్ మరియా వైట్ వెయిట్ ఎక్కువ ఉండడంతో వెయిట్ లాస్ కావడానికి అని చెప్పేసి సంగారెడ్డిలోని ఒక సింధు జిమ్కు జాయిన్ అయింది ఆ జిమ్లో ఒక తోని ఈమెకు పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం కొంతకాలానికి చాలా క్లోజ్గా ఎక్స్ట్రా మెరిటల్ లైఫ్ వాళ్ళకు వాళ్ళ మధ్య సంబంధం అనేటువంటిది ఏర్పడుతుంది అది హిమంత్ రెడ్డి గారి దృష్టికి వచ్చినప్పుడు వాళ్ళను మందలించడం జరుగుతుంది అది అయినప్పటికీ వాళ్ళు వాళ్ళ పద్ధతి మార్చుకోకుండా విధంగా మరి కంటిన్యూ చేయడంతో పక్క నుండి తిరిగి మళ్ళీ వరంగల్కు డాక్టర్ గారు అతని వైఫ్తో షిఫ్ట్ అవుతారు ఆ క్రమంలోనే డాక్టర్ గారు కాజీపేటలో ఒక ప్రైవేట్ క్లినిక్ ఓపెన్ చేసి అక్కడ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు ఈ ఫ్లోరా మరియా ఈ క్రమంలోనే ఆమెకు గవర్నమెంట్ లెక్చరర్ జాబ్ కూడా వస్తుంది ఆమె పెంబర్తిలో ఫస్ట్ పోస్టింగ్ అవుతుంది అక్కడ దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు కూడా పెంబర్తిలో ప్రభుత్వ సోషల్ వెల్ఫేర్ కాలేజీలో వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు కూడా అక్కడ జాబ్ చేసిన తర్వాత అక్కడ నుండి రంగసాయిపేటకు ఆ యొక్క కాలేజీలో షిఫ్ట్ చేయడం కోసం ఇక్కడికి షిఫ్ట్ అవుతారు డాక్టర్ గారు కాజీపేట క్లినిక్లో పనిచేస్తూ ఉంటారు సో ఇది యాక్చువల్గా సంగళారెడ్డి నుంచి ఇక్కడ షిఫ్ట్ కావడానికి వాళ్ళ మధ్య ఈ అండ్ ఫ్లోరా మధ్య ఉన్నటువంటి ఏదైతే అక్రమ సంబంధమో దాన్ని కంట్రోల్ చేయడానికి దాన్ని నివారించడానికి వాస్తవానికి డాక్టర్ గారు వాళ్ళ ఫ్యామిలీని అక్కడ తన ఉద్యోగాన్ని వదిలిపెట్టుకొని ఇక్కడికి వస్తారు అయినప్పటికీ తన పద్ధతి మార్చుకోకుండా వాళ్ళ మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని అదే రకంగా కంటిన్యూ చేస్తూ ఉంటారు ఆ విషయంలో ఇక్కడ కూడా భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు అవుతూ ఉండేది ఎన్నోసార్లు సుమంత గారు భార్యను మందలించడం జరిగింది అయినప్పటికీ కూడా తన పద్ధతి మార్చుకోకుండా ఈ డాక్టర్ గారిని ఎట్లయినా అడ్డు తొలగించుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో మరి సామ్యుయల్ అతని భార్య ఫ్లోరా ఇద్దరు కలిసి ఒక పథకము పన్నుతారు అందులో భాగంగా మరి శామ్య మిత్రుడైనటువంటి రాజ్ కుమార్ ఏఆర్ హెడ్ కానిస్టేబుల్ సహాయాన్ని ఇతను కోరుతాడు అతను కూడా సరే అంటారు దానికి ప్రతిఫలంగా అతనికి ఈ సామెల్ ఒక ఇల్లు కట్టిస్తా అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది దాని తర్వాత వాళ్ళందరూ కూడా పథకం ప్రకారము సుమారు ఒక పదిహేను రోజుల క్రితము ఈమె ఫ్లోరా సామెల్కు ఒక లక్ష రూపాయలు ఫోన్పే అమౌంట్ పంపిస్తారు దాంట్లో యాభై వేల రూపాయలు ఎయర్ కానిస్టేబుల్ రాజ్ కుమార్కు ఇవ్వడం జరిగింది మిగతా యాభై వేల రూపాయలతోని తనకు ఈ హత్య చేయడానికి కావాల్సినటువంటి ఐటమ్స్ సూటెలను మిగతా వాటిని కొనుక్కోవడానికి అని చెప్పేసి దాన్ని యూజ్ చేయడం జరుగుతుంది